హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు దేనికి వీడియో దేనికి వచ్చానంటే, ఈరోజు ఇప్పుడు మనకు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి కదా, అందరూ డైలీ స్టేటస్లు పెడుతున్నారు కదా, ఏది మనం సర్పంచ్ని ఎలా ఎన్నుకోవాలి, సర్పంచ్ మంచి నాయకుడై ఉండాలి, మంచిగా ఏది జనాల మంచి గురించి తెలిసినోడై ఉండాలి, జనాలకు మంచి చేసేటోడై ఉండాలి, అవినీతిపరుడు కాకూడదు, అలాంటి స్టేటస్ పెడతాం. అలాంటప్పుడు మనం కూడా ఒక ఓటర్ గురించి మనం కూడా చైతన్యంగా ఉండాలి కదా. మనం ఒక సర్పంచ్ని ఎన్నుకోవడానికి సర్పంచ్ గురించి అన్ని అన్ని స్టేటస్లు పెట్టే ముందు మనం కూడా ఒక వ్యాలిడ్ వ్యాలిడ్ ఓటర్ కదా. మనం కూడా ఓటర్స్ కూడా ఎలా ఉండాలంటే నీతిగా నిజాయితీగా ఉండాలి. ఓటేసే ముందు కాస్త పరిజ్ఞానం, అయ్యే సర్పంచ్ ఎలాంటి వాడైతే పరిజ్ఞానం లేకపోయినా సరే, సర్పంచ్ ఎలాంటి వాడో ఏంటో తెలియకపోయినా సరే నీ దగ్గరికి ఓటు అడగడానికి వస్తారు కదా, వచ్చినప్పుడు నువ్వేం అడుగుతావు? అన్నా నమస్తే చూడన్నా ఇట్లా అంటారు కదా. ఏం చూస్తావు? నీకు ఐదు సంవత్సరాలు సేవ సేవ చేయడానికి వస్తున్నాడు కాబట్టి నువ్వు ఎట్లుండాలి, ఎట్లా కనుక్కో, ఎట్లా అడగాలి ఆయన్ను, ఏం చూడాలి? ఇప్పుడు రాగానే అన్నా నమస్తే అంటే అయిపోయి అంతేనా? ఎక్స్ప్లెయిన్ చేయమనండి. నువ్వు సర్పంచ్ నిలబడుతున్నావు కదా, నాకు నా కుటుంబానికి కాదు ఈ ఊరికి ఏం చేస్తావు అని క్వశ్చన్ చేయండి. ఆ మాటలు వినండి, ఏం చేస్తాడో ఒకసారి పాయింట్ చేయండి. ఎందరు ఎవరెవరు వస్తుండ్రు మనకు, ఏది అందరు జనాలు ఒక గుమ్ము కట్టుకొని వస్తారు కదా, పదిహేను పదిహేను మంది ఇట్లా తిరుగుతూ ఉంటారు కదా. అంటే నేను అందరి గురించి మాట్లాడుతున్నా, స్పెసిఫిక్గా ఒక క్యాండిడేట్ అని కాదు. అందరు ఇట్లా పది పదిహేను మంది అయ్యి ఊళ్ళో అన్నా నమస్తే చూసుకో అన్నా జర ఓటే గెలిపి ఈసారి చూడంటే, అంటే దేనికి చూసుడు ఏం చూసుడు? మనం ఊరికి మన ఊరికి మంచి జరిగి మంచి జరిగేటటువంటి క్యాండిడేట్లను, అది కూడా ఏదో ఏం తెలియని క్యాండిడేట్ మంచోడైతే సరిపోదండి, మంచోడైతే అస్సలకే సరిపోదు. రాజకీయం అంటేనే రాత్రింబవళ్ళు జనాలను కీడు చేసే యంత్రాంగం. అలాంటప్పుడు ఆ రాజకీయంలో ఉన్న క్యాండిడేట్ కూడా ఎలా ఉండాలి? దమ్మున్నోడు, దిల్లున్నోడు, అన్నీ ఉండాలి. మంచి చెడు అన్నీ ఉంటేనే రాజకీయాల్లో ఏళ్తాడు. వాడు నాలుగు రూపాయలు తిన్నా సరే ఇంకో నాలుగు రూపాయలు జనాలకు పెట్టేటోడై ఉండాలి. వాడు నాలుగు రూపాయలు తినడు, ఇంకో నలుగురికి పెట్టాడు. అలాంటి క్యాండిడేట్లు అయితే సర్పంచ్కు not eligible నా దృష్టిలో. సర్పంచ్ అంటే ఒక గవర్నమెంట్ ఆఫీస్లో వెళ్ళి కాలు మీద కాలు వేసుకొని ఇట్లా మిర్చి సినిమాలో చూశారు కదా, ప్రభాస్ విలన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వస్తాడు ఇట్లా వచ్చి, అన్న మా కూతురు ఇలా వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషికి కూతురికి టెన్త్ పాస్ అయిన తర్వాత నెక్స్ట్ సీటు ఎందుకు రాలేదని పోయి ఇట్లా ఇలా నన్ను చూసి నలభై ఐదుగురు అట్లా ఆ లెవెల్లో ఉండాలి సర్పంచ్ అనేవాడు. అట్లా ఉంటేనే గ్రామం డెవలప్ అవుతుందండి.
సర్పంచ్ అంటే ఊరు గురించి ప్రతీది తెలిసినోడై ఉండాలి. సర్పంచ్ అంటే బయట ప్రతి దానిపైన అవగాహన ఉండాలి, ప్రతి రాజకీయ నాయకుల పరిచయం ఉండాలి. ఏం తెలియదు, ఊళ్ళో మంచిగా ఉన్నాడు, జస్ట్ మంచిగా అంతే, పరిజ్ఞానం లేదు, ఏం ఏం యూజ్ యూజ్లెస్. ఉన్నాడా అంటే ఉన్నాడు, అట్లా యూజ్లెస్ అండి. సర్పంచ్ అంటే ఒక లెవెల్ మెయింటైన్ చేయాలి. అలాగని మీరు ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన సర్పంచ్లు అంటే నిలబడే క్యాండిడేట్లు మీ ఇంటికి వచ్చి అన్న చూసుకో అన్నప్పుడు మీరు ఒక్క రూపాయి ఆశించకుండా వాళ్ళ మంచి చెడులను ఆలోచించి ఊరికి మంచి చేస్తాడన్న దృక్పథంతో వాళ్ళకు నీతి నిజాయితీగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నిజాయితీగా ఓటేసి నెక్స్ట్ డే గెలిచిన తర్వాత నీకేదన్నా పని అంటే నీ ఇండివిజువల్గా కానీ ఊరికి మేలు చేసే పని క్వశ్చన్ చేయొచ్చు. నువ్వే half half quarter chicken mutton biryani వీటికి ఆశపడ్డప్పుడు దానికి విలేజ్లో పన్నెండు వందలు పదిహేను వందల మంది ఉంటారు. ఆ పదిహేను వందల మందికి ఒక్కొక్క క్యాండిడేట్కు ఎస్టిమేట్ చేయి వెయ్యి రూపాయలు పట్టుకున్నా మినిమం పది లక్షలు. ఏడుకెళ్ళే వాళ్ళ పది లక్షలు ఒక సంవత్సరానికి ఎంత ఇంట్రెస్ట్ అయితే రెండు లక్షల నలభై వేలు. పది పది వే పది లక్షలు ప్లస్ ఈ రెండు లక్షల నలభై వేలు పన్నెండు లక్షల నలభై వాడు ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ మీదే కొట్టాలి. అందుకే మీరు నిజాయితీగా ఉండండి, సర్పంచులు నిజాయితీగా ఉండనివ్వండి. ప్రతిసారి సర్పంచ్ నిలబడ్డోళ్ళు నిజాయితీగా ఉండాలి. నిజాయితీ ఫస్ట్ ఓటర్గా నేను చెప్తున్నా, ఓటర్స్ ఓటర్స్ డే రోజు మేము కొంచెం మాకు చెప్పారు. అందుకే నేను ఈ టీషర్ట్ మీద టీషర్ట్ వేసుకొని పెద్ద పొడింగిలాగా చెప్తున్నాను కాదు, నేను వేస్తాను నిజాయితీగా, మీరు కూడా నిజాయితీగా ఓట్లు వేయండి, మంచి క్యాండిడేట్ని ఎన్నుకోండి, ఊరు మంచిని కోరుకోండి. మరి ఇంకొకటి ఊరు సర్పంచ్ ఎలక్షన్లు అంటే ఇంకోటి ఏం గుర్తుకొస్తుందంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు ఆరుగురు క్యాండిడేట్ నిలబడినాక వీడు ఇది పంచాడు వాడు అది పంచాడు, అలా కాదండి. ప్లీజ్ దయచేసి డబ్బులు వృధా చేయకండి. ఆ డబ్బుల్ని ఊళ్ళో ఊరుకు వినియోగించేలా ఒక లైబ్రరీనో ఒక క్రీడా మైదానాన్నో ఏదైనా ఊరికి మంచి జరిగేదాన్ని పెట్టండి. తాగితే రెండు నిమిషాలు రెండు నిమిషాల్లో తాగుతాం, పోస్తే హాఫ్ అన్ అవర్లో టాయిలెట్లో పోతుందండి. దానివల్ల యూజ్లెస్. కాబట్టి దయచేసి దమ్మున్న దిల్లున్న అంటే దమ్మున్నోడే ఉండాలి సర్పంచ్. నతక నతక అయితే ఊరు నతకలోనే పడిపోతుంది. దమ్మున్న క్యాండిడేట్ ఉండాలి సర్పంచ్కి. వాడు నాలుగు రూపాయలు తిన్నా సరే నలుగురికి పెడతాడు. నతక ఉన్న క్యాండిడేట్ నాలుగు రూపాయలు తినలేడు, నాలుగు రూపాయలు పంచలేడు. మంచి అనేది రాజకీయాల్లో పనికి రాదు నా దృష్టిలో. ఇంకోటి, సర్పంచు కులాల మధ్య మతాల మధ్య అందరినీ కలిపేలాగా ఉండాలి. కుల ఘర్షణలు మత సంఘర్షణలు ఏమీ లేకుండా అన్ని అందరినీ కలుపుకొని ఒక యూత్ని అంతా ఒకలాగా, ఒక మొత్తం విలేజ్ని అంతా ఒకే ఒకే పౌరసత్వంతో జీవించేలాగా చూడాలి. ఒకరినొకలాగా ఏ చిన్న వార ఇచ్చినా సరే వాళ్ళకు హెల్ప్ చేసే విధంగా ఉండాలి సర్పంచ్ అనేవాడు. గ్రామ పంచాయతీ మెట్లు అంటే దేవాలయంతో సమానంతో కొలిచే సర్పంచ్ అయి ఉండాలి. సర్పంచ్ అంటే ఒక హుందా, సర్పంచ్ అంటే ఎంత హుందా ఉంటుందో అందరికీ తెలుసు. సర్పంచ్ అంటే ఆషామాషి కాదు, ఒక విలేజ్కి కింగ్. ఆ కింగ్ ఎలా ఉండాలి? అన్ని విలువిద్యలు నేర్చినవాడై ఉండాలి. ఆ విలువిద్యలకు తోడుగా దిల్లు దమ్ము అన్నీ ఉండాలి. ఏదో నార్మల్గా అమాయకంగా ఉన్న రాజకీయ నాయకులు సర్పంచ్లకి not eligible in my opinion, ఓకేనా? కాబట్టి దయచేసి మీరు మన ఊళ్ళల్లో జరగబోయేటటువంటి ఎలక్షన్స్కు మీ వంతుగా నీతిగా నిజాయితీగా ఒక్క రూపాయి ఆశించకుండా మంచి క్యాండిడేట్ని ఎన్నుకోండి. మన ఊరు బాగు చూడండి. ఇంకోటి, మన ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. సర్పంచ్కు నెల జీతం ఆరు వేల ఐదు వందలు ఏం సరిపోతుంది చెప్పండి? ఆరు వేల ఐదు వందలు ఒక్కరోజు ఎవడన్నా చనిపోతే వాడు సావు డప్పుల ఖర్చు కాదు ఆరు వేల ఐదు వందలు. ఏం చూసుకొని ప్రభుత్వాలు కూడా ఆరు వేలు ఐదు వందలు ఇస్తుందండి? ఐదు సంవత్సరాలు చేయాలి. ఐదు సంవత్సరాలకి ఇంటికి నెలకు అది పనోళ్ళనో ఎవరో ఎవరో వస్తూ ఉంటారు. వాళ్ళకు జస్ట్ దీపావళి దసరా చందాల కింద కూడా సరిపోవు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు కూడా సర్పంచుల వేతనాలు పెంచాలి. ఏం మిగలవు వాళ్ళకు కూడా, వాళ్ళ మెయింటెనెన్స్ ఛార్జీలు కూడా సరిపోవు. దయచేసి మనం సర్పంచ్ ఓటేసేటప్పుడు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా ఖర్చు లేకుండా, వాళ్ళకు ఖర్చు చేయనివ్వకుండా, ఓటర్గా మీరు ఆ ఖర్చుని భరి ఆ ఖర్చుని తీసుకోకుండా మీరు కూడా ఓటర్స్ నీతిగా నిజాయితీగా ఉండి మంచి నిజాయితీ పరులైన దమ్మున్న దిల్లున్న.